తెలంగాణ ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా జిల్లా యువజన క్రీడల శాఖ ఆధ్వర్యంలో సీఎం స్పోర్ట్స్ కప్ ను పురస్కరించుకుని ఆదివారం వరంగల్ కాశీబుగ్గ చౌరస్తా జంక్షన్ వద్ద నుండి ఓ సిటీ వరకు నిర్వహించిన 2K run ను జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్యశారద జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ సత్యశారద, క్రీడల అధికారి సత్యవతి మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల భాగంగా రానున్న 6, 7 తారీఖు నుండి సీఎం కప్ కి వరంగల్ జిల్లా వ్యాప్తంగా క్రీడాకారులందరూ సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ సంధ్యారాణి, జిల్లా యువజన క్రీడల అధికారి సత్యవాణి, జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి బాలకృష్ణ, వివిధ క్రీడల కోచ్లు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ ప్రజాపాలన విజయోత్సవాలలో భాగంగా Youth and Welfare Department, sports డిపార్ట్మెంట్కి సంబంధించి ఈ 2K walk run అనేది మనం ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాము. దీంట్లో భాగంగా ఏంటంటే, గత వన్ ఇయర్గా స్పోర్ట్స్ డిపార్ట్మెంట్లో జరిగిన అచీవ్మెంట్స్ కానీ, లేదా మన వరంగల్ జిల్లా నుంచి ఒక పారాలింపియన్కి వచ్చిన మెడల్, దీప్తి జీవన్జీకి వచ్చిన మెడల్ కానీ, ఇది సెలబ్రేట్ చేస్తూ మనము ఈ వాక్ అనేది ఒకసారి గుర్తు చేస్తూ, ఫర్దర్గా ఇంకా ఫర్దర్ ప్లేయర్స్ రావాలి మీలో నుంచి అనేది కోరుకుంటున్నాను. Then మనకి సీఎం కప్ అనేది ఒకటి ఉంది. So mandal level competitions and district level competition తర్వాత స్టేట్కి వెళ్తారు మీరు. సో ఎక్కువ మెడల్స్ వరంగల్కి రావాలి అని కోరుకుంటూ, thank you.
ఈరోజు ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల్లో భాగంగా డిస్ట్రిక్ట్ యువజన మరియు క్రీడల కార్యాలయం తరపున మనము 2K run నిర్వహించడం జరుగుతుంది. ఈ వన్ ఇయర్ లోపల గవర్నమెంట్ పరంగా క్రీడలలో సాధించినటువంటి విజయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క సంబరాలకు మున్ముందుగా ప్రథమంగా 2K రన్తో స్టార్ట్ చేస్తూ 7, 8 తారీఖులలో ప్రతి గ్రామంలో కూడా సీఎం కప్కి సంబంధించిన టోర్నమెంట్కి సంబంధించిన కాంపిటీషన్స్ మరియు అలాగే 9 తోట ముగించకుండా 16 నుంచి 21 డిస్ట్రిక్ట్ లెవెల్ వరకు కూడా, మధ్యలో 10 నుంచి 12 వరకు మండల స్థాయిలో కూడా ఈ క్రీడా సంబరాలను కంటిన్యూ చేసే విధంగా ప్రణాళికను సిద్ధం చేయడం జరిగింది. దీనికి జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు 2K రన్ని మనము ఈ డివైఎస్ఓ తరపున, పేట అసోసియేషన్ పేరెంట్స్ తరపున మరియు క్రీడా సంఘాల తరపున నిర్వహించడం.